మనం ముందుకు వెళ్ళిపోదాం. తండ్రి గారికి సమయం ఇచ్చేద్దాం. టైం అందుకే త్వరగా ప్రారంభించాం. ప్రతిరోజు ఆరు గంటలు ప్రారంభమవుతుంది. చక్కగా వాక్యం విని త్వరగా ముగించు, మరలా మీరు భోజన కార్యక్రమాలు ముగించుకుని రేపటి దినం తరగతులకు మీరు సిద్ధపడడానికి అన్ని త్వర త్వరగా కార్యక్రమాలు ప్రారంభిస్తాం. పిలవండి please.
Greetings to everyone present here in the name of Lord Jesus Christ. So let us now call upon some of the cast and crew group from the Jayshali twenty twenty-five Pan Indian Album. Video concept and directed by Abinglo Lazarus Garu. Please give a round of applause. Video editors Shanti Jain Garu, Methura Netravati, Nitish Garu, Rajahmundry, Yesu Prasad Garu, Eluru, Jayshali Alok Garu and Abhi Garu, Lekhan Sanyo Garu, Ramachandra. L P P Ajay Garu, Anil Garu and
Vinay గారిని మరి స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాం. అలాగే ఫర్ ఆర్కెస్ట్రేషన్ ప్రశాంత్ పెరుమాక గారిని ధర్మశాలికి గారిని, అలాగే మరి ఈ ఆరు భాషలు, ఒకటి కాదు రెండు కాదు, మరి ఏకంగా ఆరు భాషలలో మరి పాటలను అనువదించడానికి సహాయపడిన టీం, హిందీలో ట్రాన్స్లేట్ చేసిన మరి ప్రసన్నయ్య గారు, సునీల్ గారు, రంగా గారు, కృష్ణ గారు, డానియల్ గారు, డానియల్ రావు గారు, జానతి రావు గారు, సలోమి రావు గారు. మరి పిలిచిన వారందరూ కూడా తప్పక మరి స్టేజ్ మీదకి రావాలని ప్రేమపూర్వకంగా మనవి చేస్తున్నామండి. అలాగే తమిళ్లో ట్రాన్స్లేట్ చేయడానికి సహకరించిన ప్రేమ్ గారు, ప్రసన్న గారు, అలాగే కన్నడలోకి ట్రాన్స్లేట్ చేయడానికి సహకరించిన తిమోతి గారు, వీరేష్ గారు, అలాగే ఒడియాలోకి సహ ట్రాన్స్లేట్ చేయడానికి సహకరించిన హరు గారు, వీరేష్ గారు, మలయాళంలో ట్రాన్స్లేట్ చేయడానికి సహకరించిన సిస్టర్ రచిత గారు, భాస్కర్ గారు మరి త్వర త్వరగా స్టేజ్ మీదకి రావాలని మనం చేస్తున్నామండి. అలాగే మరి ఈ పాటల ఆల్బమ్ మన ముందుకు రావడానికి తమ సహాయాన్ని అందించిన ప్రొడ్యూసర్స్ వినోద్ గారు, ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ గారు, అలాగే రమ్య గారు, బ్రహ్మయ్య గారిని మరి స్టేజ్ మీదకి రావాలి. హర్షాన్ని మీ కరతాళ ధ్వనులతో మరి ఈ సమయాన్ని ప్రసన్న బాబు అన్నయ్య గారికి అందిస్తున్నాం.
దయచేసి మ్యూజిక్ బ్యాండ్స్ ఇద్దరు కూడా చివరి వైపు ఉండాలని కోరుకుంటున్నాను. ధర్మ అయిపోయినాడు, కొంచెం మీరు సర్దుకున్నాను ప్లీజ్. పర్లేదు, అందరూ కెమెరాలో వస్తున్నారు, కొంచెం సర్దుకోండి. సునీల్, మీరంతా కొంచెం సర్దుకోండి. నాన్న ఓకే ఓకే, కొంచెం కొంచెం లెఫ్ట్ ఉన్నాను ప్రశాంత్. రైట్ ఓకే, ఒక అటుపక్క ఎక్కువ అయిపోయి ఇటు పక్క వచ్చి అమ్మ రచన మీరు ఇటు వచ్చి తల్లి, షీజ్ మలయాళీ ట్రాన్స్లేటర్, ఇటు వచ్చి తల్లి.
ప్రియులారా, తెలుగు భాషలో మరి నిర్మితమైన పాటలు మిగిలిన తమిళ, మలయాళం, కన్నడ, ఒడియా ఈ భాషలలో రావడానికి ముఖ్యంగా వెన్నెముకగా నిలబడిన ఇదిగో పిల్లలందరినీ ఈరోజు మీరు వేదిక మీద మీరు చూస్తున్నారు. అంటే కొన్ని నెలల కష్టమండి. మార్చి నెల నుండి, మార్చి నెల పోయిన సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు నేను దేవునికి ఎంతగానో కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. వినోద్ వినోద్ వెరీ గుడ్, మంచిది. నేను pan India thank you very much నాన్న వినోద్. అదేవిధంగా నేను అడిగిన వెంటనే కాకుండా నాన్న ఇలాగ నేను అనుకుంటున్నాను, మరి ఒక్క భాషలోనే కాదు ఆరు భాషల్లో సింగర్స్ సిద్ధం చేసి వాళ్ళతో పాడించాలి అన్నప్పుడు ఏమాత్రం ఆలోచించకుండా ఎన్నో సందర్భాల రికార్డింగ్స్ లో రాత్రి ఒంటి గంట రెండైనా సరే మరి నేను ఉంటానని బావగారు అని చెప్పిన నా ప్రియమైన మరొక బావగారు జాన్సన్ గారి స్థానంలో ప్రశాంత్ కుమార్ వారికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you very much my including my music directors. వాళ్ళిద్దరూ ఏ రోజు మాకు ఇంత ఇవ్వండి, ఇంత కావాలి లేదు. కారణం వాళ్ళందరూ ఘట్టాన్ని సృష్టించడానికి మరి వెన్నుండి తమ అమూల్యమైన కష్టార్జితాన్ని వంద రూపాయలు మొదలుకొని లక్షల రూపాయల వరకు త్యాగం చేసి ఎందరో నా ప్రియమైన తమ్ముళ్ళు, చెల్లెళ్ళు, తల్లులు, తండ్రులు మీలో చాలా మంది కూర్చున్నారండి. వాళ్ళందరికీ నేను శిరస్సు వంచి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. Thank you very much. One. ఈ వేదిక చిన్నది కాబట్టి కొద్ది మందిగా మేము మాత్రమే కనబడుతున్నాం, కానీ మేము ఈ కార్యక్రమాన్ని చేయడానికి అందుకే సార్వత్రిక క్రీస్తు సంఘములు అని పెట్టారు. మీరందరూ మీ అందరి కష్టం, ఇది మనందరి కష్టం. మీలాంటి గొప్ప కుటుంబీకులను దేవుడు ఈ తరంలో దేవుడు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే ఒక మంచి పని అనేసరికి అన్నా మేము ఉన్నాం మీ వెనుక, అన్నా మీ వెనుక మీరు వెళ్ళండి, మీరందరూ ఈరోజు వేదిక మీద కనబడకపోయినా మిమ్మల్ని అందరినీ దేవుడు తదేకంగా ప్రత్యేకంగా చూస్తున్నాడు. మీరు చేసిన దానికి నూరు రెట్లు ప్రతిఫలాన్ని ఇహమందు భూమి మీద రాబోయే లోకం పరలోకంలో కూడా ఇవ్వబోతున్నాడని ఘంటాపథంగా నేను చెప్తున్నాను. మీరు మీ యొక్క జీతాన్ని మీరు పొందుతారు ఖచ్చితంగా. ప్రియులారా, మరి ఇంత చక్కటి ఈ కార్యక్రమంలో భాష ఉందండి, ఒక్కొక్కరి కోసం చెప్పుకుంటుంటే మరి చాలా సమయం అవుతుంది. దాంట్లో ఉన్నాం. విలువైన మాటలు మనకు అందించడానికి సిద్ధంగా ఉన్నారు. మరి ఎంత ఆలోచనాత్మకమైన, సందేశాత్మకమైన, సంచలనాత్మకమైన, చారిత్రాత్మకమైన ఈ పాటలను మనం ప్రారంభించుకొని ఈ రోజు నుంచి మీకు అన్ని పాటల పుస్తకాలతో సహా all tracks, all songs, all languages అన్నీ కూడా ఒకే ఒక పెన్ డ్రైవ్ మీకు సిద్ధంగా స్టార్గా ఉంది. వెళ్ళిన తర్వాత మీరు కనుక్కోండి, మీ స్నేహితులకు ఇవ్వండి, బహుమతిగా ఇవ్వండి. దేవుని యొక్క మాటలను ప్రసంగాలు ఇస్తే వాడు ఒకడు వినకపోవచ్చు బయట వాడు, కానీ ఒక పాటలుగా మీరు వాటిని దాన్ని బహుమతిగా ఇవ్వగలిగితే దాన్ని చూసి అనేక మంది దేవుని యొక్క నమ్మిక ఉంచుతారు అనే నమ్మకం మా అందరికీ ఉంది. అందుకే మేమందరం కలిసి సమిష్టిగా ఈ కృషి చేశాం. కనుక ప్రియులారా, మరి ఇటువంటి ఎంతో ఆ ఆనందకరమైన ఈ సమయంలో మరి మనందరికీ ఆత్మీయంగా ఆహారాన్ని పంచిపెట్టి చిన్ననాటి నుంచి మనకు దేవుని వాక్యంలో పెంచిన మనందరి ప్రియమైన తండ్రి, ఆత్మీయ తండ్రి మరి శ్రీ జయశాలి పివి సుందరరావు గారిని మరి ఆల్బమ్ను మరి ప్రారంభించాలని నేను హృదయపూర్వకంగా సవినయంగా నేను మనవి చేసుకుంటున్నాను. దానికి సంబంధించి ముందు ప్రత్యేకంగా ఒక డిస్క్ ని ఆయన ఓపెన్ చేసిన తరువాత, ఈ డిస్క్ ఆయన చేతుల మీదుగా ప్రారంభించిన తరువాత ఆ పాట టైటిల్ సాంగ్ కథ కాదిది నిజమే ఇది అన్న ఈ సంచలనాత్మకమైన ఈ పాటను ఆరు భాషల్లో వేయడం చాలా టైం పడుతుంది. మరి దానికి మూడు చరణాలు. మరి ఈ పాటను ఆరంభించింది ఒక మాట నేను చెప్పాలి అనుకుంటున్నాను. ఏం చెప్పాలి అని ఆలోచించాను. ఇక రెండో చరణం, మూడో చరణంలో కూడా పూర్తిగా బైబిల్ అంతటికి సంబంధించిన పాట ఇది. కనుక ఇందులో బైబిల్ మరి నా వంతు శక్తి లోపం లేకుండా ఈ రెండు చరణాలను రాయడం జరిగింది. దేవుడు అత్యంత అద్భుతమైన నాకు కూడా ఇందులో ఏమాత్రం అనుభవం లేదు నాకు. నిజంగా జాన్సన్ గారు ఉన్నంత వరకు అసలు పాటల కోసం ఏ రోజు నేను ఆయన వాయిస్తే వినడం తప్ప, ఆయన చూపిస్తే చూడడం తప్ప ఏ ప్రయాసము నేను పడలేదు. కానీ ఈరోజు అందులో నన్ను పాలివాడిగా చేసి ఇదిగో ఇంత గొప్ప సైన్యం అని నేను చెప్పాలి. వీళ్ళంతా నా సైన్యం. పాటలు మీ మధ్య ఇంత అద్భుతంగా రావడానికి చిన్నవాడు.
మొదలుకొని పెద్దవాళ్ళ వరకు సైనికంగా వీళ్ళు ముందుకు వచ్చారు. అందుకు దేవుడు ఇచ్చిన గొప్ప అవకాశాన్ని బట్టి కథ కాదు ఇది నిజమే అది అని ఈ టైటిల్ ఆరు భాషల్లో ఒకే సింగిల్ పాట, మూడు చరణాలతో కూడినది, ఆరు భాషల్లోనూ మరి మనం విందాం. దానికంటే ముందుగా తండ్రి గారి చేతుల మీదుగా మరి ఇది నేను ఆరంభించాలి అని వారిని హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. Thank you very much తండ్రి గారికి. మరి ఆయన చేతుల మీదుగా ఈ డిస్క్, అసలు ఇది ఒక ఒక వింటేజ్, పురాతన కాలంలో మన తండ్రులు తాతల కాలంలో ప్రారంభమైంది దీని నుంచి శబ్దం, ఎల్పి రికార్డు, గ్రామఫోన్ రికార్డు ద్వారా. అందుకే ప్రాచీనమైన బైబిల్ ఎలాగైతే మనుషుల మధ్య ప్రాచీనమైనదో, ప్రాచీనమైన దేవుని మాటలను పాటలుగా చిత్రీకరించిన మనం కూడా మీ మధ్యకు ప్రాచీనంగా తీసుకొని రావాలని మరి ఈ అత్యంత పురాతనమైన ఈ రికార్డు ద్వారా కథ కాదు ఇది, మీరు నమ్మడానికి నిజమే ఇది అని చెప్పడానికి ఈ పాటను ప్రదర్శించాలి అనుకుంటున్నాం. పాటను తెర మీద చూస్తూ ఆరు భాషల్లో మీరు సంతోషించాలని కోరుకుంటున్నాను. తండ్రి గారి చేతుల మీదుగా మరి ఆ దానికి సంబంధించిన ఆ రికార్డును ప్లే చేయాలని నేను కోరుకుంటున్నాను. విలియం గారు మనకు సహాయం చేస్తారు. ఇందులో రికార్డ్ పెట్టడం జరిగిందండి, కథ కాదు ఇది నిజమే. ఓకే ఓకే ఇప్పుడు దీన్ని మీరు ప్లే చేసి లాంచ్.
ఓకే, ఇప్పుడు పాట కోసం ఎదురు చూస్తున్నారు మీరు కనుక వీడియో రూపంలో. దయచేసి వేదిక మీద ఉన్న వాళ్ళందరూ వేదిక మీద ఉన్న వాళ్ళందరూ కూడా మీ మీ ప్రత్యేకించబడిన స్థానాల్లోనికి మీరు వెళ్ళాలని, కూర్చోవాలని మనం చేస్తున్నాం. మరొకసారి అందరికీ హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. ఈ చారిత్రాత్మక ఘట్టంలో మీరంతా పాల్గొన్నందుకు భారతదేశంలోని తొలిసారిగా ఆరు భారతీయ భాషల్లో దేవుని యొక్క మాటలను పాటలుగా ప్రజల మధ్యకు పంపడానికి ఈ గొప్ప అవకాశం దేవుడు యూనివర్సిటీ క్రైస్ట్ సార్వత్రిక క్రీస్తు సంఘాలైన మనకు, అలాగే ఎందరో లోకల్ యూనివర్సిటీ ఇంటర్నేషనల్ అనుగ్రహించినందుకు దేవాది దేవునికి మరి కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఇప్పుడు మనం పాటను తెరగించుకుందాం. Come on, play the song.